Welcome to organ news. ముందుగా హెడ్లైన్స్. మొంథా తుఫాను ప్రభావం, సీఎం రివ్యూ, పాల్గొన్న మంత్రులు, అధికారులు. కోతకు గురైన డిండి వాగు, శ్రీశైలం హైదరాబాద్ మధ్య రాకపోకలు బంద్. ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్న మాగంటి సునీత, మాగంటి సునీతకు మద్దతుగా పలువురు నాయకులు. మోపిదేవి పుణ్యక్షేత్రంలో దర్శించుకున్న డిప్యూటీ సీఎం, ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన అధికారులు, వేద పండితులు. తుఫాన్లో నష్టపోయిన ప్రతి రైతుని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుంది, మంత్రి అచ్చెన్నాయుడు హామీ. రాష్ట్రంలో కల్తీ మద్యం అరికట్టాలి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కీలక వ్యాఖ్యలు. మొంథా తుఫాను ప్రభావం తీసుకోవాల్సిన చర్యలపై ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ముఖ్యమంత్రి REVANTHREDDY ఈ సందర్భంగా అధికార యంత్రానికి పలు సూచనలు చేశారు.
KHAMMAM నుంచి బోనకల్లు నేషనల్ హైవే దేవరపల్లి, రాజమండ్రి, దంసలాపురం దగ్గర వరద ఉధృతికి నీరు రోడ్డు మీదికి ప్రవహిస్తుంది. అలాగే KHAMMAM త్రీ టౌన్ ఏరియాలో మున్నేరు పరివాహక ప్రాంతంలో ఇండ్లలోకి నీరు చేరడంతో సురక్షిత ప్రాంతాలకు చేరుకుంటున్నారు ప్రజలు.
KHAMMAM టు బోనకల్ రోడ్ పూర్తిగా క్లోజ్ అయిందండి. ఎవరు ఇటు రాకండి.
ఏం కాదు, ఏం కాదు.
బాగుందా?
ఏడా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఇగో.
జర అటేదో.
एक घर एक ही घर ना होता, मैं ये निकालता तो अलग घर निकालना।
నేను తీస్తా, నేను కానట్లే.
కారం ఇది ముందు కారం పట్టించిన, నిన్ననే పట్టించిన.
వెంగళరావు నగర్ డివిజన్ కళ్యాణ్ నగర్లో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు BRS జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్. మాగంటి సునీతకు మద్దతుగా ఎమ్మెల్సీ తాత మధుసూదన్, తుల ఉమ, మాజీ ఎమ్మెల్యే షకీల్ సతీమణి ఆయేషా, BRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
परसों आए थे ना आप वहाँ पर लक्ष्मी नरसिंह नगर।
ఎల్లనగర్.
నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతల మండలం లత్తీపూర్ సమీపంలో బ్రిడ్జ్ రోడ్డు వరదకు కోతకు గురి కావడంతో డిండి వాగుపై నిర్మించిన బ్రిడ్జి మార్గం గుండా శ్రీశైలం హైదరాబాద్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
ఎంత ఘోరంగా ఉందండి.
లేదురా, షాప్ ఉందా ఏంది ఆయన? షాపా అనుకున్నావు? ఏ బాహుబలివా? అంతేనా? ఎవరు?
Quthbullapur, Pet Basheerabad Sherwood international school యాజమాన్యం అత్యుత్సాహం వివాదాస్పదమైంది. అయ్యప్ప మాల ధరించిన ఆరవ తరగతి విద్యార్థినిని స్కూల్లోకి అనుమతించకపోవడంతో పాఠశాల ముందు ఏబీవీపీ విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. హుస్నాబాద్ నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పర్యటించారు. కోహెడ మండలం బసవపూరు పోరెడ్డిపల్లిలో వరద ఉధృతికి తెగిపోయిన రోడ్లను, కొట్టుకుపోయిన కల్వర్టులను పరిశీలించారు. నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్.
వంగరటు బిందురపల్లి కట్ అయిపోయాయి. మా మండల్
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మహిళా ఓటర్ల ఉత్సాహం కనిపించింది. BRS పార్టీ జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్కు మద్దతుగా మహిళలు బైక్ ర్యాలీ తీశారు. కృష్ణకాంత్ పార్కు నుంచి ప్రారంభమైన ర్యాలీ వెంగళరావు నగర్ డివిజన్ మొత్తం బైక్ పైన ర్యాలీ నిర్వహించారు. సుమారు వంద మంది మహిళలు, యువతి యువకులు కలిసి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
కేసీఆర్ గారి నాయకత్వాన మరి జూబ్లీ హిల్స్ లో BRS శ్రేణులు రెట్టింపు రెట్టించిన ఉత్సాహంతో ఇలా ఆ క్షేత్రస్థాయిలో పనిచేస్తుండ్రు. అందుకు నిదర్శనం ఈ మహిళలకు సంబంధించిన మోటార్ సైకిల్ ర్యాలీ. ఈ మహిళలంతా కూడా ఎంతో స్ఫూర్తితోటి నిజంగా కూడా కేవలం ర్యాలీలు అంటే పురుషులు మాత్రమే చేస్తారు, మోటార్ సైకిల్ ర్యాలీ అంటే వాళ్ళు మాత్రమే ఉంటారని చెప్పి జనాలు ఆనవాయితీ. కానీ ఇక్కడ సీన్ అంతా కూడా రివర్స్ అయిపోయింది. కేవలం అందరూ మహిళలు దాదాపు ఒక వంద మంది మోటార్ సైకిళ్ళతో ర్యాలీ తీసుకుంటా మరి మాగంటి సునీత గారిని గెలుపు కోసం మేము కూడా ముందుంటాము. ఆయన చేసిన సేవల్ని మేము మర్చిపోలేము. కాబట్టి ఆయన ఖచ్చితంగా గెలవాలన్న ఒక కృత నిశ్చయంతో ఇలా ముందుకు రావడం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. ఇదే స్ఫూర్తితోటి ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ మేము ముప్పై వేల మెజార్టీతోటి గెలిచి కేసీఆర్ గారికి కానుకగా ఇవ్వబోతున్నాం. కేసీఆర్.
మీ పేరు చెప్పండి, పేరు చెప్పి చెప్పండి.
జింక ఆలిస్ నా పేరు, జింక ఆలిస్.
ఈరోజు ఏం జరుగుతుంది?
ర్యాలీ కేవలం మేము జరిగిన సంక్షేమ పథకాలు మా కేసీఆర్ గతంలో అందించిన ఈ పథకాల కారణంగానే ఈరోజు మహిళలందరూ బయటికి వచ్చి ర్యాలీ పూర్వకంగా మేము తెలియజేస్తున్నాము. మేము ఈ పది సంవత్సరాలలో మేము కేసీఆర్ తీసుకున్న పథకాలు చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళి, మహిళల దగ్గరికి వెళ్ళి, గృహిణుల దగ్గరికి వెళ్ళి, ముసలి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తీసుకున్న పథకాలు దానికోసం మేము నిర్వహి ఈ ర్యాలీని వాళ్ళకి తెలియజేయడానికి సునీతమ్మ కోసం మేము చేస్తున్నాము. ప్లస్ జూబ్లీ హిల్స్ లో మళ్ళా TRS జెండాను ఎగరాలని, మళ్ళీ ఈ అడ్డనే జూబ్లీ హిల్స్ TRS జెండా. ఇక్కడ ప్రతి మహిళ, ప్రతి గృహిణి, ప్రతి ముసలి వాళ్ళు, ప్రతి ఒక్కరు కేసీఆర్ చేసిన అభివృద్ధులు, కేసీఆర్ చేసిన రోడ్డు కానీ ప్రతి ఒక్క దానికి వాళ్ళు స్పందించి ప్రతి మహిళ బయటికి వచ్చి సునీతమ్మకు మేము తెలియజేస్తున్నాం ఈ ర్యాలీ పూర్వకంగా. జై కేసీఆర్, జై తెలంగాణ, జై జూబ్లీ హిల్స్.
ఎర్రగడ్డ డివిజన్లో ప్రచారం నిర్వహిస్తున్న మినిస్టర్ జూపల్లి కృష్ణారావును వృద్ధురాలు గురువారం నిలదీసింది. CONGRESS ప్రభుత్వం హామీ ఇచ్చిన నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎక్కడా అని ప్రశ్నించింది. కరెంటు బిల్లు ఫ్రీ అన్నారు, కరెంటు బిల్లు వస్తుందని వృద్ధురాలు వాపోయింది. ఎన్నికల సమయంలో వచ్చి ఓట్లు అడగడం తప్ప మిగిలిన టైంలో పట్టించుకోరా అని ప్రశ్నించింది.
చేసుకుంటారు, గెలిచినాక ముఖాలు చూపియరు. మరి ఎక్కడ పరారైతారో ఏమో. మరి వాళ్ళు నీళ్లు నింపుకుంటే చాలా గరీబోళ్ళు ఎక్కడన్నా పోని ఓటు కావాలి ముఖ్యంగా.
మరి పదేళ్ళ నుంచి ఉన్నారు కదమ్మా.
పదేళ్ళు ఉన్నోళ్ళు మరి అది వరకు ఉన్నోళ్ళు ఏం చేసిండ్రు అయ్యా?
ఆ, అది ఆ,
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు చేంజ్ చేస్తుండ్రు.
ఆ. ఇప్పుడు మీకు ఏ వసతులు కావాలి?
ఇప్పుడు ఇప్పుడు నాలుగేళ్ళు వాళ్ళు చేంజ్ చేస్తుండ్రు.
మీకు ఏ వసతులు కావాలి?
వాళ్ళు వాళ్ళు చేయలేదు, మరి వీళ్ళు చేపాటు చేస్తున్నారు.
ఆ.
కరెంటు పోతాయి, అన్నిటికీ మేమున్నామని చేయి చూపిస్తారు. రాని బిడ్డ అంటే నెత్తిల చేయి పెడుతున్నారు. మరి ఏంటి గరీబుల బతుకులు? ఇది నిండిపోతే ఏడ బురదల కొనుక్కుంటూ పోవాలి మేము. నువ్వు నేను అనుకుని ఇప్పుడు వచ్చి అయ్యా దండం పెడతా ఓటయ్యా అంటే గెలిపిస్తాం దేనికి? ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇండ్లు కూల కొడుతుందుకా, లేకపోతే కరెంట్లు తీసేసందుకా, మోరీలు నింపుతందుకా, దేనికి?
నువ్వు నేను గెలిచింది లెక్క కాదు బిడ్డ, గెలిచింది లెక్క కాదు, నిలబడి చేపించింది గొప్ప.
ఓకే, చేపిస్తారు అంటారు కదా.
మేము అరవై ఏళ్ళ నుంచి ఉన్నాం, ఏది చేపించింది లేదు, నిలబడ్డది లేదు. ఇవాళ ఉన్నామా రేపు ఉన్నామా, అరవై ఏళ్ళ మేము వచ్చి. అయ్యా నా పిల్లలు పుట్టి పెరిగి ఏం చేసిండ్రు?
ఓకే ఓకే అమ్మా, ఓకే.
చేసుడు
ఆ!
కరెంట్ పోతలేదు, కరెంట్ పోతలేదు అని కరెంటు రెండు మాట పొద్దుగిట రెండు మూడు మాటలు పోతుంది.
ఆ!
అన్ని వా మాటిచ్చి వాగ్దానం చేసిన వాళ్ళు ఏం నెరవేరుస్తున్నారు? నువ్వు ఎందుకు తీస్తున్నావు అట్లా?
ఆ! లేదా ఏమన్నా?
అంతకుముందు కరెంటు పోకపోయేది, ఇప్పుడే పోతుంది మళ్ళా CONGRESS ప్రభుత్వం వచ్చినాక.
ఆ! ఇప్పుడు CONGRESS గవర్నమెంట్ వచ్చినాక ఎట్లుంది రెండు సంవత్సరాల నుంచి?
ఇగో పోతూనే ఉంది, ఇగో కానొస్తలేదు.
ఆ!
అన్ని CONGRESS ప్రభుత్వం వచ్చినాకే మంచిగా పుట్టే నీళ్ళలో రోడ్డు మీద నీవునే వరపోసుకొని ఎత్తుకోవాల్సి వస్తుంది.
ఆ!
మోరీలు నిండితే లోపలికి ఏం పోయేది మనకి తెలియనే తెలియదు.
ఆ!
అందరూ వస్తారు,
అ అంతకుముందరికి ఇప్పటికి ఎప్ప ఎట్లుందమ్మా పాలన?
ఎవ్వరు వచ్చినా ఎవరన్నా వెళ్తున్నారు పద్మ నేను అడిగితే ఒక్కదాన్ని ఏమవుతుంది?
హ్మ్.
నలుగురు కలిసి బస్తే ఉన్నోళ్ళు ఎవరు లేరు, నాతోటి పెద్ద మనుషులు ఎవరు లేరు, అడగరు.
హ్మ్.
ఇప్పుడు అంతా వయసు పిల్లలు, వయసు ప్రపంచం ఇది.
హ్మ్. ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు.
ఎవరు ఎవరు ఏది ఇచ్చిండా మేత నెరవేర్చుకుండా
ఇప్పుడు మీరు మినిస్టర్‌ని అడిగిర్రు కదా! ఏమని చెప్పిండు మీకు నాలుగు వేల గురించి?
ఏ పలుతున్నాడు ఆ ముచ్చట గురించి ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు.
ఏం చెప్పలేదా మీకు? ఆ! మరి ఏమంటుండు? ఇంతసేపు మాట్లాడిండుగా మీతోటి.
అయ్యో CONGRESS వచ్చినప్పుడే మంచిగా ఉండేనట అయ్యా, మేము ఇప్పుడు అంటే అది అది ఏం చేసిండని అడుగుతున్నాడు ఆయన, వచ్చి ఏం చేసిండని.
ఆ!
ఏ కాదు పైసలు ఇస్తాం నాలుగు వేలు అన్నాడు ఇచ్చిండు. కాదు నాన్న, ఇవాళ ఇస్తారు బేటా, నేను కాదంటలేదు నాన్న. ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓటు వాగ్దానం. ఇప్పటి వరకు ఐదు వందలు ఉంటే ఒక్క పైసా తక్కువ కాదు.
వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో మొంథా తుఫాను పంటలను ముంచేసింది. ఆరుగలం కష్టించి పండించిన పంట చేతికి వచ్చే సమయంలో మాయదారి మొంథా తుఫాను తాకిడికి వరి పంట నేలవాలింది. ఇక మరోవైపు పండించిన పంటను వ్యవసాయ మార్కెట్కు తీసుకొచ్చి పంట నమ్మి సొమ్ము చేసుకుందామనే రైతన్నకు కన్నీరే మిగిలింది.
ఎవరి అయితే అక్క, ఎవరి అయితే ఎవరిదైనా బాధ.
నా పేరు అంజన్ కుమార్ యాదవ్. మాది.
అసలు పేపర్లు రాయాలన్నా మీరు రాస్తేనే రైతుల బాధలు అర్థమవుతుంది వాళ్ళకి. వర్షంలో తడుచుకుంటున్నాం. ఈడ ఏం చేయం మేము? మొత్తం అన్ని జొన్నలు తడిచి ఆగం అయిపోతాయి.
స్టార్ట్ చేసిన రోజు వచ్చినా మేము కొంటారు కావచ్చు అని వాళ్ళకి పెడితే వాళ్ళు పద్దెనిమిది వందలు పదిహేను వందలు అంటారు. ఇంతగానో కష్టం చేసి వాళ్ళకి ఎందుకు పెట్టాలని మేము వస్తే వాళ్ళు ఇంతవరకు కొంటలేరు. బస్తాలు లేవు, రేపు వస్తాయి మాపత్తాయి రేపు వస్తాయి మాపత్తాయి ఇట్లే ఇస్తారు. అవి.
నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నా. రెండు ఎకరాల మొక్కజొన్న వేసినాం. మొక్క రెండు ఎకరాల మొక్కజొన్న అయితే ఇక్కడ మార్కెట్ తీసుకొస్తే ఇక్కడ మధ్య దళారులు ఏం చేస్తున్నారు, పదిహేను వందలు పదహారు వందలు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. సొసైటీ పెడదామని చెప్పేసి ఇప్పటికీ దాదాపు పది రోజుల వ్యవధి. ఇది ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి రిబ్బన్ కట్ చేసారు, రిబ్బన్ కట్ చేసి వెళ్ళి అంతే తప్ప ఇక్కడ ఏమో సొసైటీ వాళ్ళు కొనట్లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్తే రేపు స్టార్ట్ అయితే మాపు స్టార్ట్ అయితే అని చెప్పి దగ్గర దగ్గర ఇప్పుడు ఒక సిక్స్ డేస్ నుండి కాలయాపన చేయడం తప్ప ఇంతవరకు కొనడం లేదు, ఏం లేదు. ఇప్పుడు దాదాపుగా నిన్న పొద్దున్న దాకా ఈ వర్షంలోనే దర్శనం. జొన్నలన్నీ మొత్తం తడిసి నల్లబడుతున్నాయి. ఇప్పుడు దీనికి మొత్తానికి పంట మొత్తం ఖరాబ్ అయ్యే కాడికి వచ్చింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నిజామాబాద్ జిల్లా వేల్పూరు పెద్దవాగు నుంచి ఇసుక తరలిస్తున్న ఆరు ట్రాక్టర్లు, జేసీబీని sub collector Abhigyan Malviya seize చేశారు.
మంకీ వల్లనే. No sir, no.
Avanigadda నియోజకవర్గం కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి పుణ్యక్షేత్రంలో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. నాగపుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు చేశారు ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల PAWANKALYAN.
తుఫాన్లో నష్టపోయిన ప్రతి రైతుని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని అన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. అలాగే తీవ్ర తుఫాన్లో కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం వలన అందరూ క్షేమంగా ఉన్నారని అన్నారు మంత్రి అచ్చెన్నాయుడు.
ఇరవై ఐదవ తారీఖున ఏదైతే సైక్లోన్ వాతావరణ కేంద్రం అనౌన్స్ చేసిందో ఆ రోజు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు నాలుగు రోజులు ప్రత్యేకంగా పర్యవేక్షించి అన్ని ముందస్తు జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని అధికారులకి గ్రామాలకు పంపించి గత మూడు నాలుగు రోజుల నుంచి క్లోజ్ గా పర్యవేక్షించడం వల్ల నిన్న మనకింత పెద్ద విపత్తు వచ్చినా సరే ఎక్కడ కూడా హ్యూమన్ లాస్ గాని మేజర్ గా ఆస్తులు కోల్పోవడం గాని లేకుండా చేసుకున్న విషయం మనందరికి కూడా తెలుసు. అయితే.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలోని కల్తీ మద్యం అరికట్టాలని కఠిన మద్యపాన నియంత్రణ బీజేపీ విధానమని అన్నారు. విచ్చలవిడిగా మద్యం విక్రయాల వల్ల వ్యవస్థలు నాశనం అవుతాయని, బెల్ట్ షాపులు లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కల్తీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతుంది, వాటి వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయని కూడా YCP ఆరోపిస్తున్నారు.
సార్, దాదాపు చాలా మంది అరెస్ట్ అయ్యారు, చాలా బెయిల్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా బిగ్ బాస్ ఉన్నారు అరెస్ట్ కావాలి.
ఎక్కడెక్కడ కల్తీ మద్యం జరిగిందో దాన్ని ఎక్కడ ఉపేక్షించే అవకాశమే లేదు. రాష్ట్రంలో ఇప్పటికే అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, అంటే వాళ్ళు ఆ పార్టీలో చేరి ఉండొచ్చు. ఆ విధంగా అధికార పార్టీ సంబంధించిన నాయకులు అని చలామణి అవుతూ గతంలో ఇంకో పార్టీలో ఉండి రావటం, వాళ్ళ యొక్క వ్యవస్థ నిర్విఘ్నంగా జరిగే ప్రయత్నం జరగటం, వాళ్ళందరినీ కూడా వాళ్ళు తొలగించడం జరిగింది. ఎక్కడెక్కడ అక్రమార్కులను వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా శిక్షించడం. అలాగే బెల్ట్ షాపులకు సంబంధించిన అంశం కూడా లేచింది. తప్పనిసరిగా ఎక్కడ బెల్ట్ షాపులు ఉండకుండా ఉండాలి. మేము కూడా కఠిన మద్యపాన నియంత్రణ అనేది మా యొక్క లక్ష్యం. నియంత్రణ జరగాలి. ఆ విధంగానే జరగకపోతే వ్యవస్థలన్నీ కూడా క్షీణిస్తాయి. కనుక మా పార్టీ స్టాండ్ మొదటి నుంచి ఈ యొక్క నియంత్రణ అంశం తప్పనిసరిగా జరగాలి అని చెప్పి ఆ విధంగా జరుగుతుంది. ఎక్కడైనా ఇటువంటి కల్తీ మద్యానికి సంబంధించిన అంశం వచ్చినా దానిపైన ప్రభుత్వం ఉపేక్షించకుండా ముందుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఆ విధంగానే.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.